రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తమ కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ఆధ్వర్యంలో బుధవారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ భవనం నందు పెదవేగి మండల పరిధిలోని అంగన్వాడీ ఉపాధ్యాయులకు స్త్రీ సాధికార అనే అంశంపైన అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ స్త్రీల అభివృద్ధికి మరియు వారి రక్షణ కోసం ఎన్నో చట్టాలు రూపొందించడం జరిగిందని, ఆ చట్టాలు సరైన క్రమంలో ఉపయోగించుకుని అభివృద్ధి చెందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Assistant Commissioner of Labour K Nageswararao, panel advocate T Subbarao, Koona Krishnarao, Chief Legal Aid Defence Counsel Muneeswararao, వినియోగదారుల ఫోరం మెంబర్ కె శ్రీ నాగలక్ష్మి మరియు సిడిపిఓ కె విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీ పేరు చెప్పండి.
మనకు సరే వినండి, మనకి పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం మనకు అమల్లోకి వచ్చింది. మన భారత రాజ్యాంగ రచయితలు ముందుగానే ఊహించి అప్పట్లో పరిస్థితులు ఈక్వల్గా ఆడవా మగవాళ్ళకి ఈక్వల్గా హక్కులు ఆడవారికి లేకపోవడం, అలాగే ఇప్పుడు దాకా మన ఏసీఎల్ గారు చెప్పారు పనికి తగ్గ డబ్బులు రెమ్యునరేషన్ రాకపోవడం, ఇవన్నీ గుర్తించి అప్పట్లోనే ముందు చూపుతోనే మన రాజ్యాంగ నిర్మాతలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ పదిహేను మూడు అని పొందుపరిచారు. దాంట్లో ఏముందంటే స్త్రీలకి చిన్నపిల్లలకి సంబంధిత ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు చేయొచ్చు, వాళ్ళ యొక్క పురోభివృద్ధికి వాళ్ళ అభివృద్ధికి ఏదైనా చట్టాలు చేయొచ్చు అని పొందుపరిచారు. అదేవిధంగా ఆర్టికల్ పదహారు అంటే కుల వర్గ విభేదాలు, అట్లాగే మతము, ఎటువంటి అంటే ఆడ మగ ఎటువంటి భేదాలు లేకుండా డిస్క్రిమినేషన్ లేకుండా అందరికీ అన్ని అవకాశాలు కల్పించాలి ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ దానికి పైబడి కానీ దాంట్లో ఉన్న అంశాలకి దాని కాన్సెప్ట్కి దాని యొక్క దాంట్లో చెప్ప పొందుపరిచిన అధికరణాలకి వ్యతిరేకంగా ఉంటే కనుక ఆ చట్టాలు చెల్లవు అని చెప్పి ఎవరైనా సరే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వెళ్ళొచ్చు, రిట్ వేసుకోవచ్చు. వేస్తే ఏం చేస్తారు న్యాయ విభాగం న్యాయ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో ఏం చేస్తారు, వాటిని ఆ చట్టాలు చెల్లవను లేకపోతే.
అంటే మన భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి మొదటి గురువు అంగన్వాడీ టీచరే. ఇప్పుడు ఇక్కడ తల్లి తర్వాత అంటే ఈ అంగన్వాడీ మీ టీచర్స్ మీద మీ మీద దేశం ఎంత ఆధారపడి ఉందనేది ఒకసారి అవగాహన చేసుకోండి. సార్ చెప్పినట్టుగా నేటి బాలలే రేపటి పౌరులు. మీ మీ సెంటర్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు భావి భారత పౌరులుగా వాళ్ళు చేసే కార్యక్రమాలు మంచైనా చెడైనా మీ ద్వారా నేర్పింపబడింది అనేది మనం గ్రహించాలి. అంటే అంత బాధ్యత కలిగి మనము మన పిల్లలనే కాదు, మన సెంటర్కి వచ్చినటువంటి ప్రతి పిల్లల్ని కూడా, ప్రతి బాబుని పాపని కూడా మన ఫ్యామిలీ మెంబర్గా, మన బిడ్డగా ఎప్పుడైతే ఆలోచించి మనం వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతామో అప్పుడే దేశ భవిష్యత్తు మంచి స్థితిలో ఉండడానికి మనందరం కూడా సహకారం అందించినట్లు అవుతాం.